హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, Mancherial పట్టణంలో గణేష్ శోభయాత్ర అంటే మొదటగా గుర్తు వచ్చేది అంజనిపుత్ర ఎస్టేట్ వారి గణేష్ శోభయాత్ర. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక వినూత్న రీతిలో రకరకాల కళాకారులతో వేషధారణలతో గణేష్ శోభయాత్ర నిర్వహిస్తారు. దీంతో పాటు ప్రతి సంవత్సరం ఫ్రీగా ఉమ్మడి జిల్లాలో ఎటువంటి డబ్బులు లేకుండా పది పదిహేను వేల టోకెన్లు పంచి అవన్నీ ఒక డబ్బాలో వేసి అందులో నుంచి ఒక టోకెన్ను మన అంజనిపుత్ర ఎస్టేట్ వ్యవస్థాపకులు గుర్రాల శ్రీధరన్న గారి చేతుల మీదుగా తీసి లక్కీ విజేతకు లడ్డు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నూట పదకొండు కిలోల లడ్డును కూపన్ తీసి లడ్డు ఇచ్చే వీడియో ఇది, చూడండి. కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి, let's go.
జై అంజనిపుత్ర. పూజలతో పాటు ఘనంగా అదే విధంగా పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదం లడ్డు మహాప్రసాదం. గత ఏడాది నూట ఒక కిలోల లడ్డు మహాప్రసాదాన్ని ఇదే టోకెన్ విధంగా ఫ్రీ టోకన్స్ ఇచ్చి లక్కీ డ్రా ద్వారా భక్తులకి అందజేసినటువంటి అంజనిపుత్ర ఎస్టేట్స్ వారు మరొకసారి అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఒక మహాప్రసాదంగా నూట పదకొండు కిలోల లడ్డు మహాప్రసాదాన్ని భక్తులకి కేవలం మంచిర్యాల జిల్లానే కాకుండా మన ఉత్తర తెలంగాణలో నుంచి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక పదివేల మంది టోకన్లు రాసి దాంట్లో వేయడం జరిగింది. మరి ఆ పదివేల భక్తుల్లోంచి ఒకే ఒక్క భక్తుడు, ఎవరా భక్తుడు ఆ గణనాథుని యొక్క మహాప్రసాదాన్ని అందుకునే ఆ తరుణం మరికొద్ది నిమిషంలో అంజనీపుత్ర ఎస్టేట్స్ని స్థాపించి ఒకటి రెండు మూడు అని కాకుండా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించినటువంటి ప్రదాత సూత్రధారుడు Anjaniputra estates private limited founder and chairman Sridharanna గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. వారి ఆలోచనలు ఎప్పుడూ అంతే, కేవలం నా కోసం కాదు, ప్రజల కోసం చేయాలి, మన ఏజెంట్స్ కోసం చేయాలి, కస్టమర్స్ కోసం చేయాలి. అదేవిధంగా ఇక్కడ గత తొమ్మిది రోజులుగా నిత్య అన్నదానం చేయడం జరిగింది. ఆ అన్నదానంకి కారకులైనటువంటి Anjaniputra estates directors and executive directors వీళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. కొన్ని వేల మందికి గత ఏడాది కేవలం అంజనిపుత్ర ఎస్టేట్స్ శ్రీధర్ అన్న అన్నదానం పెడితే లేదు, ఈసారి మేము కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా మేము ఉన్నామని చెప్పి మీరందరూ సహకరించినందుకు ముఖ్యంగా డైరెక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. Thank you so much. మరి మరికొద్ది సేపట్లో ఆ లక్కీ డ్రాని గుర్రాల శ్రీధరన్న గారి చేతుల మీదుగా, మరి అదే విధంగా అంజనిపుత్ర ఎస్టేట్స్ ఎండి అయినటువంటి పిల్లి రవణ గారి చేతుల మీదుగా మనం చేయబోతా ఉన్నాం. ఇంకెవరైనా డ్రాలో వేయాల్సిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ ఈ కొన్ని నిమిషాలలో కొన్ని సెకండ్లలో మీరు చిట్టీలు దాంట్లో వేసుకోవచ్చు.
జై అంజనిపుత్ర. లక్ష్మీ మేడం గారిని కూడా స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జరుగుతుంది అనేది మరికొద్ది నిమిషాలలో తెలవబోతా ఉంది. మరి దాంట్లో పడ్డ అటువంటి ఆ టోకన్లు అన్నింటినీ కూడా, ఫ్రీ టోకన్స్ అన్నింటినీ కూడా మన చైర్మన్ అయినటువంటి అంజనిపుత్ర ఎస్టేట్స్ స్థాపికులు చైర్మన్ అయినటువంటి గుర్రాల శ్రీధరణ గారి చేతుల మీదుగా ఆ టోకన్ తీయబోతా ఉన్నాం. ఎవరెవరికి లడ్డు కావాలి చేయెత్తాలి ఒకసారి. లడ్డు ఎవరికి కావాలి చేయెత్తాలి గట్టిగా. జై అంజనిపుత్ర, జై బలో గణేష్ మహారాజ్ కి. హలో హలో, జై అంజనిపుత్ర, జై బోలో గణేష్ మహారాజ్ కి. గట్టిగా ఆశ ఎవరికి ఉన్నది అందరు గట్టిగా చెప్పాలి. అంత పెద్ద లడ్డు మనం మోసుకోనికి క్రేన్ తెచ్చుకున్నారా? అన్ని రెడీ ఉన్నాయి కదా? రైట్. డైరెక్టర్ ఎంతమంది కావాలి? సరే, ఎవరెవరి టీంలకి కావాలి? రైట్. ఆ లడ్డు మహాప్రసాదం నూట పదకొండు కిలోల లడ్డు మహాప్రసాదం ఎవరి ఇంటికి వెళ్తుందో మనం ఎన్నో చోట్ల చూస్తూ ఉంటాం. అక్కడ హైదరాబాద్లో బాలాపూర్ లడ్డు ఎంత ఫేమస్, ఇక్కడ మన ఉత్తర తెలంగాణలో మన అంజనిపుత్ర సిద్ధి వినాయక లడ్డు అంత ఫేమస్.
అక్కడ లక్ష్యాలు పెట్టుకోవాలి, ఇక్కడ మాత్రం లక్ష్యం పెట్టుకుంటే చాలు. అలాంటి ఒక గొప్ప ఆశయంతో మరి ఈ సంస్థను ముందుకు నడుపుతున్నటువంటి మన చైర్మన్ అండ్ ఫౌండర్ ఇద్దరిని కూడా ముందుకు వచ్చి అన్న అండ్ డైరెక్టర్లు అందరూ కూడా ఒక అడుగు ముందుకు వచ్చి, శ్రీరాన్న నా పేరు కూడా ఉన్నా అన్న అలా తీయండి అన్న. జై అంజనిపుత్ర. ఎవరికి వచ్చిందో ఒక్కసారి అన్న
సుపర్తిక డ్రా నంబర్ వచ్చేసి మన కూపన్ నంబర్ వచ్చేసి nine two eight two. Name వచ్చేసి సుపర్తిక మంచిర్యాల్. మొబైల్ నంబర్ వచ్చేసి nine double five double zero nine double five double zero four one three two nine four one three two nine.
Congratulation Suparthika Mancherial. ఈ ఫోన్ నెంబర్ చూపి, ఈ ఫోన్ నెంబర్ చూపి.
Suparthika draw number వచ్చేసి మన కూపన్ నంబర్ వచ్చేసి nine two eight two. Name వచ్చేసి సుపర్తిక మంచిర్యాల్. మొబైల్ నంబర్ వచ్చేసి nine double five double zero nine double five double zero four one three two nine four one three two nine.
Congratulation Suparthika Mancherial.
ఈ ఫోన్ నెంబర్ చూపి, ఈ ఫోన్ నెంబర్ చూపి.
Nine double five
Double zero seven one three two nine.
Right, ఇక్కడనే ఉన్నాడు అబ్బాయి కాబట్టి కంగ్రాచులేషన్స్.
అన్న అన్న చేతిలో తమ్ముడు ఒకసారి అక్కడ. రచన నీటిమేనా?
దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా
అయిపోయిందా? ఒకసారి చెప్పండి, అయిపోతే.
చరణ్ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇలాంటి డ్రా వస్తుందని ఎక్స్పెక్టేషన్ చేయలేదు.
పన్నెండు వేల కూపన్లు నాకు.
అంజనిపుత్ర వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. పన్నెండు వేల మందిలో నాకు ఒక్కరికి వచ్చినందుకు. నా పేరు చిరణ్ తేజ. అంజనిపుత్రలో లడ్డు డ్రా టోకెన్ చాలా ఆనందంగా ఉంది వచ్చినందుకు. ఇది లడ్డు సగం కంపెనీకి ఇస్తాం రేపు మార్నింగ్.
జై బోలో గణేష్ మహారాజ్.
మనకెందుకు అంత మన అడ్డం వస్తే ఎట్లా? ఆగు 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 ఆగు, ఈడ పెట్టు. ఆడ పెట్టు, ఆడ పెట్టు. ఎందుకు అది టెన్షన్ అయితే? ఏ అక్కడ ఇట్లా ఇళ్ళ వర ఇద్దరు ముగ్గురు నిలబడు ఏం కాదు. సాయి సపోర్ట్తోనే పోవాలి. మళ్ళా ఈ కష్టకి ఈ సపోర్టు.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను సూచనలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.